Hi friends, welcome back to my channel. మీ కళ్ళకి మధ్య ఒక మనిషి కనిపిస్తున్నారా, చుట్టూ ఉన్న వాళ్ళు కనిపించట్లేదా అని మీనా అంటుంటే, ఏంటే వెటకారమా, మరి నీకు సైటా అని అడుగుతుందా సైటావతి, సైట్ వచ్చిందా అన్న మాటకి ఇలా అడిగింది అని బాలు అంటుంటే, ఏంటి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఆంటీ మీనా అడిగిన దాంట్లో తప్పేముంది, మీరు వచ్చేసరికి ముగ్గురు ఎత్తుకునే ఉన్నారు కదా, మీరు బాలు మీనాలనే ఎందుకు అంటున్నారు అని శృతి అడుగుతుంటే, చిన్నదానివైనా పెద్ద మాట అడిగావు శృతి అని చెప్పేసి సత్యం అంటాడు. అంటే ఆలోచన ఎవరిది అని ప్రభావతి అడుగుతుంటే, మొదలుపెట్టింది నేనే అని శృతి అంటుంది. ఇలాంటిది ఏమన్నా ఉంటే మీ గదిలో చూసుకోవాలని చెప్పాను కదమ్మా అని ప్రభావతి అంటుంటే, ఏది ఆ బాత్రూమ్ అంత బెడ్రూమ్లోనా అని శృతి అంటుంది. మాకైతే ఆ బాత్రూమ్ కూడా లేదే, మాకు అసలు అయితే ఏ రూమ్ కూడా లేదు అని బాలు మీనా అంటారు. ఈ మధ్య రూముల గురించి గొడవలే లేవనుకున్నాను, మళ్ళీ మొదలుపెట్టావా అని ప్రభావతి అంటుంది. బాలు అన్నయ్య అన్నది నిజమే కదమ్మా, మా ఆయనేమీ గొడవ పెట్టలేదు, ఉన్నది నిజమే చెప్పారు అని మీనా అంటుంది. అందుకేగా వారానికి ఒక్కరు చెప్పున బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పాము, నా వల్ల కాదు నాన్న అని చెప్పేసి మనోజ్ అంటాడు. నేను ఒక బిజినెస్ మ్యాన్ని, అలసిపోయి ఇంటికి వస్తే పడుకోవడానికి ప్లేస్ ఉండడం లేదు. హలో బిజినెస్ మ్యాన్, నేను కూడా ఏసీ రూమ్లో కూర్చునేం రావడం లేదు, కిచెన్లో ఆ వేడిని భరిస్తూ పనిచేసే వస్తున్నాను అని రవి అంటాడు. ఈ వారం రవి శృతి వంతే కదా, ఒకవేళ రూమ్ ఇవ్వాల్సి వస్తే వాళ్ళ ఇంటికి వెళ్తానంది కదా అని రోహిణి అంటుంది. మాట వరుస కంటే వెళ్ళాలా అని చెప్పి మీనా అంటుంది. ఏయ్ నువ్వు శృతికి గుర్తు చేసి రెచ్చగొట్టి పంపాలని చూస్తున్నావా? అలా అనుకుంటే నేను హాల్లో ఎందుకు పడుకుంటానండి, అలాంటప్పుడు మరి మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారని రోహిణి అంటుంటే, మేమేమన్నాం, ఆ బిజినెస్ మ్యానే అన్నారు, మీ ఆయనే ఉలిక్కిపడి బయటపడ్డారు అని చెప్పేసి మీనా అంటుంది. నా పని కార్ స్టీరింగ్ తిప్పడం, దోశలు అటు ఇటు తిప్పడం కాదు అని మనోజ్ అంటుంటే, చూడు నా ప్రొఫెషన్ తక్కువ చేయకు, మేమేమీ గుడి ముందు అడుక్కోలేదు అని శృతి రవి అంటారు. శభాష్ డబ్బుడమ్మా, నేనే అందాం అనుకున్నాను. రేయ్ ఆపండ్రా, ఇంకా లాభం లేదు, ఒకరికి న్యాయం చేయాలనుకుంటే ఒకరికి అన్యాయం జరుగుతుంది, కాబట్టి దీనికి పర్మనెంట్ పరిష్కారం ఆలోచించాల్సిందే అని ఇంక అందరూ చేరవేసుకుని కూర్చుంటారు సత్యం దగ్గర. ఇప్పుడు అందరూ సంపాదిస్తున్నారు, ఇంటి ఖర్చులకి నెలకి ఎంత ఇస్తున్నారో చెప్పండి. రేయ్ మనోజ్ నువ్వు ఎంత ఇస్తున్నావురా? అదేంటంటే ఫస్ట్ వాడిని అడుగుతున్నారు, వాడు ఇప్పుడే కదా షాప్ పెట్టింది అన్న. వాడు గుడి ముందు అడుక్కుంటాడు నాన్న, లేదంటే వాళ్ళ అమ్మని వాళ్ళ ఆవిడ్ని అడుక్కుంటాడు. ఎవరెవరు ఇవ్వడం లేదో చెప్పండి, నేను మీనా తప్పితే ఇంట్లో ఎవరు ఇవ్వడం లేదు అని చెప్పేసి బాలు అంటాడు. నా దగ్గర ఏం లేవు నాన్న మనోజ్ అంటుంటే, నా దగ్గర ఇచ్చేంత మిగలదు నాన్న అని రవి అంటాడు. నన్ను ఎవరు ఇమ్మని అసలు అడగలేదు అని చెప్పి శృతి అంటుంది. సరే అయితే ప్రతి నెల బాలు మీనా వల్ల ఇల్లు గడుస్తుందా? ఏ మీకు పెన్షన్ వస్తుంది కదండి అని ప్రభావతి అంటుంటే, అది సరిపోతుందా? మేము ఇస్తున్నామని చెప్తే రేపటి నుంచి ఆడుకుంటాం కదా, నేను కూరగాయల వరకు తెస్తున్నాను మామయ్య గారు, అంటే నెలకు రెండు వేలు మూడు వేలు అవుతుంది అని చెప్పేసి మీనా అంటుంది. రోహిణి కూడా అప్పుడప్పుడు ఇస్తుంది అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అప్పుడప్పుడు కాదు, కోడళ్ళని నేను అడగను, కొడుకులే ఇవ్వాలి. ఇన్ని రోజులు నేను ఇంటి లెక్కల గురించి పట్టించుకోలేదు, ఇప్పుడు పట్టించుకుంటాను. వాడు అప్పులు వడ్డీలు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి. మీనా వాడు కారు ఈఎంఐ కడుతుంది, వాడు స్కూటీ ఈఎంఐ కడుతున్నాడు. అయినా వాళ్ళని మాత్రమే పీడించి అడుగుతున్నావా నువ్వు? సత్యం అడుగుతుంటే బస్సు నీదే నాన్న, కానీ కండక్టర్ అమ్మ అని చెప్పేసి బాలు అంటుంటే ఫ్రీ బస్సే కదా అని మనోజ్ అంటాడు. రే అది లేడీస్కి రా, ఇక చాలు, జరిగిందంతా వదిలేద్దాము, జరగాల్సింది మాత్రమే మాట్లాడుకుందాము. పెద్దవాడు మనోజ్, రేయ్ ముందు నువ్వు చెప్పు, నెలకి ఇంటికి ఎంత ఇస్తావు అని చెప్పేసి సత్యం అడుగుతుంటే, అయ్యో నాన్న ఇప్పుడు వాడు పెద్ద బిజినెస్ మ్యాన్ కదా నాన్న, చాలా ఇస్తాడు అని బాలు అంటాడు. ఏంటి నాన్న? ఓ రెండు వేలు ఇస్తాను అని చెప్పేసి మనోజ్ అంటాడు. రేయ్ గుడి ముందు అడుగుతునేవాడా, నెల రోజులు కూర్చుని అడుక్కున్నా ఇరవై ముప్పై వేలు వస్తాయి కదరా అని బాలు అంటుంటే, రేయ్ నువ్వు కూర్చో అని ప్రభావతి అంటుంది. మనోజ్, అందరికన్నా ఇప్పుడు నువ్వే ఎక్కువ సంపాదిస్తున్నావు. నీ తమ్ముళ్ళ ముందు వాళ్ళ పిల్లల ముందు తక్కువ కావడం నాకు ఇష్టం లేదు, చెప్పు ఎంత ఇస్తావు అని ప్రభావతి అంటుంది. ఇక రోహిణి ఎనిమిది వేలు చూపిస్తే మనోజ్ మూడు వేలు చూసి మూడు వేలు ఇస్తాను అని చెప్పేసి అంటాడు. రేయ్ సరిగ్గా చూడు, పార్లర్ అమ్మ ఇంకా వేళ్ళు ఉన్నాయి అని చెప్పేసి బాలు అంటాడు. ఓహో ఏంటి రోహిణి అంతా అంతే అని చెప్పేసి రోహిణి అంటుంది. ఎనిమిది వేలు ఇస్తాం నాన్న. మనోజ్ గాడు ఎనిమిది వేలు రాసుకుంటున్నాను అని రాసుకుంటుంటే, రేయ్ మరీ ఇంతేనా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఎంతో కొంత బలవంతం పెట్టకూడదు అని చెప్పేసి సత్యం అంటాడు. ఇప్పుడు తమరు చెప్పండి బాలు గారు అని ప్రభావతి అంటుంది. నేను ఉండు, నేను కూడా మా ఆవిడని వేలు చూడాలి అని చెప్పేసి బాలు అంటాడు. మీనా పదివేలు చూపిస్తుంది. వాడికంటే రెండు వేలు పెరిగాయి, మా ఆవిడ అన్ని వేలు బాగున్నాయి, పదివేలు రాసుకో నాన్న అని చెప్పేసి బాలు అంటాడు. బాలు పదివేలు, నువ్వు పదివేలు ఇవ్వు అని చెప్పేసి శృతి అంటుంటే, అంతా ఏ వాళ్ళు డే అండ్ నైట్ కష్టపడుతున్నారు, వాళ్ళకి లేని బాధ నీకెందుకు, ఇవ్వు అని చెప్పి శృతి అంటుంది. నేను పదివేలు నాన్న అని రవి అంటాడు. చూసావా బిజినెస్ మ్యాన్ మాత్రం రెండు వేలు తక్కువ అంట. నా సంపాదనలోంచి కూరగాయలకు ఎంత పెంచిపెట్టినా తెలియడం లేదు మావయ్య, నా తరపున కూడా రెండు వేలు అని చెప్పేసి మీనా అంటుంది. నాన్న మీనా తరపున రెండు వేలు అంట నాన్న అని బాలు రాసుకోమంటుంటే, సరేనమ్మా అని ఇంకా సత్యం రాసుకుంటాడు. అదేదో రెండు లక్షలు అన్నట్టు మాట్లాడుతున్నారు అని ప్రభావతి అంటుంటే, నాన్న మర్చిపోయాను, ఇప్పుడు అమ్మ కూడా డ్యాన్స్ స్కూల్ పెట్టి సంపాదన మొదలుపెట్టింది కదా, ఎంత లేదన్నా నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తానని డప్పులు కొట్టింది కదా, అమ్మని కనీసం ఇరవై వేలన్నా ఇవ్వాలి అని బాలు అంటాడు. రేయ్ నేనే ఈగలు తోలుకుంటున్నాను, నా మీద పడతావేంట్రా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. పోనీ నీ పెద్ద కోడలు పార్లర్ నడుపుతుంది కదా, ఆవిడంత ఇస్తుందో అడుగు అని చెప్పేసి సత్యంని బాలు అడుగుతాడు. మావయ్య నేను ఐదు వేలు ఇస్తాను రాసుకోండి అని రోహిణి అంటుంటే, ఏయ్ అంతా నేను ఇచ్చాను కదా అని చెప్పి మనోజ్ అంటుంటే, రేయ్ ఏమి ఇచ్చావురా, ఏం దిగినోడా, ఏం తెచ్చావురా నువ్వు, విరిగిపోయిన రెండు వదిలేసి ఎనిమిది వేలే కదా చూపించింది అని బాలు అంటుంటే, మావయ్య నేను నెలకి పదివేలు ఇస్తాను రాసుకోండి అని శృతి అంటుంది. చూసారా, ముష్టి రెండు ఇవ్వగలిగివ్వగానే నీ పిల్లాన్ని నెత్తికి ఎక్కించుకున్నా, నా చిన్న కోడలు పదివేలు ఇస్తానంది. అయినా అంతెందుకు డబ్బుడమ్మా, మీకు కూడా ఖర్చులు ఉంటాయి కదా. అవును శృతి, ఎలాగో రవి ఇస్తున్నాడు కదా, ఇన్ని రోజులు మీ ఇద్దరే ఇచ్చారు, మేము కూర్చొని తినలేదా మీనా, నాకు నిజంగా ఇదంతా తెలీదు అని శృతి అంటుంది. శుభం, మీరందరూ ఇస్తానని అందరి ముందు ఒప్పుకున్నారు కాబట్టి కాదనకుండా లేదనకుండా అడిగించుకోకుండా ప్రతి నెల ఐదో తేదీన తప్పకుండా ఈ డబ్బులు ఇవ్వాలి. అందరూ తీసుకొచ్చి నాకే ఇవ్వండి, ఇవ్వండి ఇవ్వండి, మింగేసి కూర్చుంటుంది ట్యాబ్లెట్లు మింగినట్టు అని బాలు ప్రభావతిని అంటాడు. రే అమ్మా, అవును నాన్న, బెడ్రూమ్కి పరిష్కారం చెప్తానని ఇలా అందరికీ ఫైనల్ వేసావేంటి? రేయ్ నీ చదువుకి సంవత్సరానికి ఎంత ఇచ్చాను అని సత్యం అడుగుతుంటే, ఇన్ని సంవత్సరాలు ఇచ్చాను రా, ఎన్ని డిగ్రీలు చదువుతానంటే అన్ని డిగ్రీల కోసం ఎన్ని లక్షలు ఇచ్చాను, రిటైర్ అయ్యాక వచ్చిన నలభై లక్షలు కూడా వీరిద్దరికీ అన్యాయం చేసి నీకే ఇచ్చాను, నువ్వు ఎనిమిది వేలు రాయించి ఇంకా ఇవ్వకముందే నన్ను లెక్కలు అడుగుతున్నావా అని సత్యం అంటుంటే, నువ్వు ఊరికే మనోజ్ నీకెందుకు అని రోహిణి అంటుంది. అవునండి, అసలు ఎందుకు అందరినీ డబ్బులు అడుగుతున్నారో చెప్తారా అని ప్రభావతి అడుగుతుంటే, చెప్పను. చెప్పను, అవసరం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది అని ఇంకా సత్యం లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ముగ్గురు అన్నదమ్ములు మేడక్కి ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. మనోజ్ ఏమో ఇంకా అటు ఇటు తిరుగుతూ లెక్కలు వేసుకుంటూ ఉంటాడు. అన్నయ్య ఆగు, ఏంటా లెక్కలు? నేను ఇచ్చే ఎనిమిది, రోహిణి ఇచ్చే ఐదు కలిపితే పదమూడు వేలు, సంవత్సరానికి ఒక లక్ష యాభై ఆరు వేలు అని మనోజ్ అంటుంటే, వీడి జీవితంలో మింగడమే తప్పించింది లేదు, అందుకే గింజు వస్తున్నాడు అని బాలు అంటుంటే, నేను ఇప్పుడు నిరుద్యోగం కాదు, I'm a business man, business చేసేవాళ్ళు బిజినెస్ మ్యాన్ అని చెప్పుకోర్రా. అవును, కామన్ మ్యాన్ లాగే బిహేవ్ చేస్తారు, నీలాగా వేరే ప్లాంట్ నుంచి వచ్చిన ఏలియన్లా చెప్పుకోరు అని రవి అంటాడు. రేయ్ నువ్వేదో పైనుంచి గరిటె పట్టుతోటి దిగొచ్చినట్టు నల్లభీముల్లాగా అడగగానే పదివేలు ఇస్తానన్నావు, ఇచ్చేటప్పుడు తెలుస్తుందిలేరా బాధ, నాన్న ఎప్పుడు అడగలేదు, అడిగారు కాబట్టే నువ్వు అనకుండా ఇస్తా అన్నాను అని రవి అంటుంటే, మరి తక్కువ పడితే ఏం చేస్తావు, మళ్ళీ నాన్న అడుగుతావా, ఎందుకు శృతి అడ్జస్ట్ చేస్తుంది అని రవి అంటుంటే, భార్యను అడుక్కుంటావా అని మనోజ్ అంటుంటే, ఏరా ఆ మాట నువ్వంటున్నావా? ఇన్నాళ్ళు పదకి పరక్కి నువ్వు పెళ్ళాన్ని అడుక్కున్నావురా, అంతెందుకు నువ్వు పెట్టిన బిజినెస్ నీ కష్టంతోనే పెట్టావేంటి? నీ పెళ్ళం తండ్రే కదా జైల్లోంచి ఇచ్చింది అని బాలు అంటాడు. రే నువ్వు అసలు ఆపు, మీ దగ్గర అంత డబ్బు తీసుకుని నాన్నేం చేస్తాడురా? నిన్ను చీట్ చేసి ఒక అమ్మాయి పారిపోయింది కదా, ఆవిడకి గుడి కట్టిస్తాడంట అని బాలు అంటుంటే, ఎందుకు రేయ్ నీ బిజినెస్ లాస్ అయితే గుడి ముందు కూర్చుని అడుక్కుంటావని అని బాలు అంటాడు. దీనికైతే నీకెందుకురా, ఇన్నేళ్లలో ఎంత ఇస్తున్నారో నాన్న అడిగారా? అంతెందుకు, నీ చదువు కోసం ఎంత కావాలో అంత ఇచ్చాడు కదా. రేయ్ నాకు ఒకటి అనిపిస్తుంది, ఇంట్లో ముందు మూడు బెడ్రూమ్లు, మన ముగ్గురికి మూడు బెడ్రూమ్లు ఇచ్చి అమ్మ నాన్న కలిసి బయటికి వెళ్ళిపోతారేమో అని మనోజ్ అంటుంటే, ఏంట్రా వాగుతున్నావా అని ఇంకా బాలు పక్కన ఉన్న టైర్ని తీసుకుని ఈ వయసులో వాళ్ళని బయటికి పంపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పేసి కోపం వస్తుంది నీకు బాలుకి. రే కడుపుకు అన్నం తింటున్నావా, మీ ఆవిడ చేసిన మైదా పచ్చడి తింటున్నావా? నా కంఠంలో ప్రాణంత వరకు నాన్నని బయటికి పంపించేదే లేదు. అయినా మన ముగ్గురం కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. కలిసి ఉండడం కాదన్నయ్య, కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నారు. వీడి జీవితంలో మాట్లాడిన గొప్ప మాట ఇది ఒక్కటే అని చెప్పేసి బాలు అంటుంటే, ఇల్లు బిల్డర్ కప్ చెప్పి నాలుగు ఫ్లాట్లు మనకుండేలా ప్లాన్ చేస్తున్నారేమో అని రవి అంటుంటే, రే నేను ముందే చెప్తున్నాను, నాకైతే గ్రౌండ్ ఫ్లోరే కావాలి అని మనోజ్ అంటాడు. రే ఎందుకా మీరు ఎప్పుడు విడిపోవాలని చూస్తున్నారు? ఈ ఇంట్లో బెడ్రూమ్ మాకు మాత్రమే లేదు, విడిపోయే ఆలోచన మాకే ఎప్పుడు రాలేదు, మీకెందుకు అనిపిస్తుంది? ఎంత పోట్లాడుకున్నా మనమంతా తెరలేస్తే మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా అని బాలు అంటుంటే, లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటామా ఏంటి? నేను ఇప్పుడు బిజినెస్ డెవలప్ చేయబోతున్నాను, తొందరలోనే బ్రాంచెస్ ఓపెన్ చేస్తాను, అప్పుడు మల్టీ మిలియనర్ అవుతాను. అయినా నీలాగా నేనేమన్నా డ్రైవర్నే ఏంటి అని బాలుని అంటుంటే మనోజ్ ఏమన్నారా నిన్ను అని చెప్పేసి ఇంకా టైర్ తీసుకు చుట్టూ తిరుగుతూ ఉంటారు రవి చుట్టూ మనోజ్ మరియు బాలు. అన్నయ్య ఆపన్నయ్య, ఏంటన్నయ్య డ్రైవింగ్ చేయడం అని తక్కువ? అన్నయ్య అన్నం పెట్టి ఏ వృత్తిని తక్కువ చేసి మాట్లాడకూడదు. రే డ్రైవర్ డ్రైవర్గా మిగిలిపోయినా పర్లేదు, కానీ టచ్ దాకా ఏదో ఒకటి నడుపుతూనే బతకగలడు. ఇప్పుడు నీకు నువ్వే పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పుకుని తిరుగుతున్నావు, అందులో ఏ ఒక్క రూపాయి అయినా నీ కష్టార్జితం ఉందా? నీ మామ జైల్లో ఉండి పంపిస్తేనే కదరా ఇప్పుడు నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు అని బాలు అంటుంటే, రే నాకు డిగ్రీలు ఉన్నాయని బిజినెస్ చేసే తెలివితేటలు ఉన్నాయని మా మామయ్య గారు ఇచ్చారు, మరి నీకు ఇవ్వడానికి మీ అత్తయ్య గారి దగ్గర ఏముందిరా పూలగంపలా అని మనోజ్ అంటుంటే, ఇంకొకసారి అంటే నీకు అని చెప్పేసి ఇంక మనోజ్ని కొడుతూ ఉంటాడు బాలు. ఆగండి ఏంటి ఇలా కొట్టుకుంటున్నారని రవి అంటుంటే, రేయ్ వీడికి మనం అంటే అసూయరా, మనం గొప్పింట్లో నుంచి వచ్చిన వాళ్ళని చేసుకున్నాం కదా. అన్నయ్య మీనా వదిన గురించి తక్కువ చేసి మాట్లాడావంటే నేను కొడతాను, బాలు అన్న కొట్టినా నేను ఆపను అని చెప్పేసి ఇక రవి అంటుంటే, రే నువ్వు ఆగరా నేను తగిలిస్తూనే ఉంటాను అని చెప్పి ఇంక కొడుతూ ఉంటాడు మనోజ్ని. ఏంట్రా నా భార్యను తక్కువ చేసి మాట్లాడతావా? నా భార్య నాకు పూలమ్మి కారు కొనిపెట్టిందిరా, తనలాగా నీ భార్యలాగా పాడు పనులు చేయలేదు అని చెప్పేసి బాలు అంటాడు. రే కుమ్ముతూనే ఉంటావా అని మనోజ్ అంటుంటే, రే ఇంకోసారి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. రే అసలు ఈ రౌడీగాడు ఉన్నప్పుడు నన్ను పిలవకరా.
ముగ్గురం కలిసి సరదాగా మాట్లాడుకుందామని వస్తే ఈ దబిడి దిబిడి ఏంటన్నయ్యా అని చెప్పి రవి అంటాడు. ఛీ, వీడు వాగుడు చూస్తే ఇంకో నాలుగు పీకాలనిపిస్తుంది, చిచి జరగండి అని బాలు కిందకి వెళ్ళిపోతాడు. మీనా కిచెన్ రూమ్లో టీ పెడుతూ ఉంటుంది. మీనా, ఏంటి శృతి, ఒక కప్పు కాఫీ ఇవ్వగలవా? రెండు కప్పులైనా ఇస్తాను అని శృతికి అంటుంది మీనా. అంత మొహమాటం అయితే ఎలా శృతి, ఇది మన ఇల్లు, మనంతా ఒకే కుటుంబం, అందరూ నీలాగే ఆలోచిస్తే రోజు ఈ గొడవలు ఉండేవే కాదు అని శృతి అంటుంది. అప్పుడే ఇంకా రోహిణి వస్తుంది. అంగో వచ్చింది. ఏంటి? ఏం లేదు, మనమంతా ఒకే కుటుంబం అని మీనా అంటుంటే ఆ మాట అందరూ అనుకోవాలి కదా అన్నాను, అప్పుడే నువ్వు వచ్చావు అని శృతి అంటుంటే, అంటే నేను అనుకుంటున్నట్ట అనుకోనట్ట అదే సంగతి నీకే తెలియాలి రోహిణి, నీ మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది? రోహిణి నీకు కాఫీ కావాలా అని అడుగుతుంటే, కాఫీ సంగతి పక్కన పెట్టు మీనా, ఏంటి పూల వ్యాపారంలో లక్షల లక్షల లాభం వస్తుందా నీకు? పూల వ్యాపారంలో లక్షలు రావడం ఏంటి అని మీనా అడుగుతుంటే, లేకపోతే మావయ్య అడగకుండానే రెండు వేలు ఇస్తానని ఎందుకు అన్నావు? అసలు మావయ్య గారు కోడల్ని డబ్బు అడగనని ముందే చెప్పారు కదా అని రోహిణి అంటుంటే, ఓ మీనా ఇచ్చింది నీకు తప్పైందా అని శృతి అడుగుతుంటే, కాదు నేను ఇవ్వడం వల్ల రోహిణి ఇవ్వాల్సి వచ్చింది కదా అందుకు తప్పైంది అని మీనా అంటుంది. అలా అంటే నేను మీ అందరికన్నా ఎక్కువగా పదివేలు ఇస్తానన్నాను, మరి నాకేం తప్పనిపించలేదే అని శృతి అంటుంది. అయినా నా వల్ల నేను నిందిస్తానన్నాను అని మీనా అంటుంటే, ఏదో మావయ్య దగ్గర మంచి పేరు సాధించడానికి ట్రై చేస్తున్నట్టున్నావు అని రోహిణి అంటుంటే, మావయ్య గారి దగ్గర మంచి పేరు నేను కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు, అదే కదా అంకుల్ ఎప్పుడు మీనాకే సపోర్ట్ చేస్తారు కదా అని శృతి అంటుంటే, రెండు వేలు ఇచ్చి ఇల్లంతా మీరే నడుపుతున్నట్టు మాట్లాడుతున్నారు, ఎవరు నేనా బాలు అని రోహిణి అంటుంది. అది నిజమే కదా రోహిణి, ఆ పంచాయతీ జరిగేదాకా ఇంటి ఖర్చులకి బాలు మీనా తప్ప ఎవరిచ్చారు అని శృతి అడుగుతుంటే, ఇవన్నీ చెప్పే మనల్ని తక్కువ చేయాలని వాళ్ళిద్దరూ మంచి పేరు తెచ్చుకోవాలని చూస్తున్నారు శృతి, నీకు తెలీదు అని రోహిణి అంటుంది. నాకు అలా ఏం అనిపించలేదు. ఆ మాటకొస్తే ఆంటీకి పాకెట్ మనీ కింద ఐదు వేలు ఇచ్చావు నువ్వు, మలేషియా నుంచి అని చెప్పి ఓ చీర గిఫ్ట్గా ఇచ్చావు, అంటే ఇవన్నీ ఇచ్చి నువ్వు ఆంటీ దగ్గర మంచి మార్కులు కొట్టేద్దామనే కదా అని మేమన్నామా అని శృతి అంటుంది. నేను అత్తయ్యని అమ్మలా అనుకుంటున్నాను అని రోహిణి అంటుంటే, ఎప్పటికీ మన ఆంటీలో నాకు మాత్రం అమ్మ కనిపించదు, అమ్మకు పిల్లలందరూ సమానమే, నిన్నొకలాగా నన్నొకలాగా మీనా ఇంకొకలాగా అమ్మ అయితే చూడదు అని శృతి అంటుంటే, నేను కూడా మీనాతో మీద జాలితోనే చెప్తున్నాను. పూలు అమ్మితే ఏం మిగులుతుంది? నేను బాగానే సంపాదిస్తున్నాను, మనోజ్ కూడా లక్షలాది సంపాదిస్తున్నాడు, మాకు ఇవ్వడానికి పెద్ద కష్టమేమీ కాదు అని రోహిణి అంటుంటే, మరి కొడుకులందరూ పదిహేను వేలు ఇస్తానంటే లక్షల నుంచో సంపాదించి మీ ఆయన ఏంటి ఎనిమిది వేలే ఇస్తానన్నాడు అని శృతి అడుగుతుంది. నాకు పూలల్లో ఏం మిగులుతుందని పక్కన పెడితే రోహిణి, నువ్వు బాగానే సంపాదిస్తున్నాను అన్నావు కదా, శృతి పదివేలు ఇస్తుంటే ఇంటికి పెద్ద కోడలివి, మరి నువ్వు ఐదు వేలే ఇస్తానన్నావెందుకు? మీకు ఇవ్వడం పెద్ద కష్టమేమీ కాదు కదా అని మీనా అంటుంటే, అందరిలో గొప్ప కోసం బాగానే చెప్తారు, ఇచ్చేటప్పుడు తెలుస్తుంది అని రోహిణి అంటుంది. గుడ్డి పెట్టుకులేని కోడి నొప్పి ఆమ్లెట్ వేసుకుని తినే వాళ్ళకి ఎందుకు, మా ఆయన ఎవరన్నా అంటుంటే విన్నాను అని మీనా అంటుంటే ఇంకా శృతి నవ్వుతూ ఉంటుంది. సూపర్ ఎగ్జాంపుల్ మీనా, ఏం టైమింగ్ ఏం టైమింగ్, ఇప్పటిదాకా అసలు గుడ్లే పెట్టని కోడి కూడా మాట్లాడుతున్నాయి అని శృతి అంటుంది. ఇస్తామైనా ఇస్తామని చెప్పాక ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా ఇస్తాము, మా సంగతి మేము చూసుకుంటాము, ఇవ్వకపోతే మన అత్తయ్య ఉతికి ఆరేసి మరీ ఎండకడుతుంది కదా, మీకెందుకు రోహిణి, మా మీద అంత జాలి చూపిస్తున్నావేంటి, నువ్వు జాలి పడేంత దుస్థితిలో మేమేం లేంలే అని చెప్పేసి మీనా అంటుంటే నవ్వుతుంది ఇంకా శృతి. కోపంతో అక్కడి నుంచి ఇంకా రోహిణి వెళ్ళిపోతుంది. బాగా అయింది శృతి అని అంటుంది. Thanks for the coffee Meena, good night అని చెప్పేసి శృతి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా బాలు మీనా దగ్గరికి వస్తాడు. మీనా ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వు, ఎలా ఉండాలంటే చుక్క నోట్లో పడితే తలనొప్పి ఎగిరిపోవాలి. ఏమైంది అంత చిరాగ్గా ఉన్నారండి? చీరేయాలా మనోజ్ గారిని గొడవ పెట్టుకుని వస్తున్నారా అండి? నాలుగు తగిలించి వస్తున్నాను మీనా. ఎందుకండి తనతో గొడవ? వాడు చాలా ఓవర్ చేస్తున్నాడు మీనా. పాపం నాన్న అడగలేక అడగలేక డబ్బులు అడిగారు, వీడు ఇవ్వనని నిర్మోటమహంగా చెప్పేశాడు. మళ్ళీ మేడ మీదకి వచ్చి నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, అంత టోన్ ఇంత టోన్ అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. మన గురించి మీకు తెలిసిందే కదండి. ఇప్పుడు ఇంకో మాట చెప్తున్నాడు మీనా, అసలు వాడి స్థాయికి ఇంట్లో ఉండలేడంట, పెద్ద బంగ్లాకి వెళ్ళిపోతాడంట అని బాలు అంటుంటే, సంపాదించుకుని వెళ్తే వెళ్ళనివ్వండి, వాడు ఎలా చేస్తే నాకెందుకులే మీనా, నిన్ను నన్ను చాలా చిన్న చూపు చూస్తున్నాడు మీనా, చాలా తక్కువ చేసి మాట్లాడాడు మీనా, అందుకే నాకు కాలింది వెంటనే ఇచ్చాను. మీరు కొట్టినా తిట్టినా దులుపుకుని పోతాడే తప్ప తన బుద్ధి మారదండి, మనకెందుకు చెప్పండి. అలా అని వాడి నోటికొచ్చి మాట్లాడుతుంటే చూస్తూ ఉండడం నా వల్ల కాదు. నా సంగతి సరే, నువ్వేంటి అలా ఉన్నావు? ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఇందాక రోహిణి వచ్చి నువ్వెందుకు డబ్బులు ఇస్తానన్నావు, అన్ని లక్షలు నువ్వు సంపాదిస్తున్నావా, నీకు డబ్బులు ఎక్కువ అయ్యాయా అని ఏంటేంటో మాట్లాడింది అని మీనా అంటుంటే, అలా సైలెంట్గా ఉంటే కుదరదు మీనా, మాటకి మాట గట్టిగా సమాధానం ఇస్తేనే నోరు మూసుకుంటారని బాలు అంటాడు. ఆ వాళ్ళ సంగతి వదిలేయండి, మనం అంత డబ్బు ఇవ్వగలమా? ఎందుకు ఇవ్వలేము? మనం పని చేయట్లేదా, సంపాదించట్లేదా? టైం వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరు ఇవ్వగలరో ఎవరు ఇవ్వలేరో అని బాలు అంటాడు. ఇంకా అందరూ హాల్లో కూర్చుంటారు. మాతావతి కాఫీ తాగుతావని బాలు కాఫీ తెచ్చిస్తుంటే తీసుకో తీసుకోబోతుంటే ప్రభావతి ఎల్లు మాదేం తాగుతా లేలు కలుపుకో అని చెప్పేసి బాలు అంటాడు. మీనా కాఫీ కావాలా?
మీరు ఇవ్వరని తెలుసు నాకు అని మీనా అంటుంటే, పని పాట లేని వాళ్ళకి ఇవ్వను కానీ నీకెందుకు ఇవ్వను, సంతోషంగా ఇస్తాను. ఆ కాఫీ తాగే వాళ్ళకి కలిపిన వాళ్ళకి కడుపులో గడగడ మొదలవుతుంది కాక అని ప్రభావతి అంటుంటే, భువనేశ్వరి శాపం పెట్టింది, ఈ శాపం ఫలించదు శాపావతి. అత్తయ్య మీకు కాఫీ కావాలా, పెట్టి తీసుకుని రానా? ఏమొద్దు, నీకే నీ అసిస్టెంట్ తెచ్చించాడు కదా. రేపటి నుంచి మీ ఆవిడ ఎండలోకి వెళ్ళగానే గొడుగు పట్టుకురా, లేకపోతే చంకనెత్తుకుని తీసుకెళ్ళరా, సిగ్గు లేకపోతే సరి అని ప్రభావతి అంటుంది. అప్పుడే శృతికి ఫోన్ వస్తుంది. హలో మమ్మీ. ఏంటి శృతి ఒకసారి కూడా ఫోన్ చేయడం లేదు? ఓ ఇప్పుడు నువ్వు ఫోన్ పెట్టే, నేను రెండోసారి ఫోన్ చేస్తాను అంటుంటే, ఏ చాలే, నువ్వు ఈ మమ్మీ డాడీని మర్చిపోయినా మేము మర్చిపోలేం కదా. దివాళీ పండక్కి నిన్ను అల్లుడు గారిని పిలవడానికి ఫోన్ చేశాను. అవునా మమ్మీ? అవును, ఇద్దరూ తప్పకుండా రావాలి. ఏదోటి చెప్పి ఆపాలని చూస్తారు, నువ్వు మాత్రం అల్లుడు గారిని తీసుకుని రావాలి. ఓకే మమ్మీ ఉంటాను బాయ్ అని చెప్పేసి ఇంకా శృతి ఫోన్ కట్ చేస్తుంది. అమ్మగారా అమ్మ? అవునా ఆంటీ. ఏమంటున్నారు? దివాళీకి నన్ను రవిని రమ్మంటున్నారు. ఆ మాట నాకు చెప్పాలి, అదే మర్యాద రవి అంటుంటే, నాకు చెప్పింది కదా మా అమ్మ, అందుకే నీకు చెప్తున్నాను అని శృతి అంటుంది. ఇప్పుడు మా అత్తగారింటికి నేను వెళ్ళాలంటే నాకు ఫోన్ చేసి మీ నాన్న తీసుకురమ్మని నాకు చెప్తారు. డబ్బుడమ్మా. అబ్బో మీ అత్తగారి మర్యాదల గురించే చెప్పాలి. ఒంటి మీద చొక్కా ఒలిచి మరీ పంపించే అత్తగారు ఎవ్వరికి దొరుకుతారు అని ప్రభావతి అంటుంటే, మీనా కూరలో కారం తక్కువయ్యి ఈ కారావతికి వెటకారం ఎక్కువైపోయింది. మా మమ్మీ డాడీకి కూడా ఏవో ఆశలుంటాయి కదా రవి, అయితే నువ్వు వెళ్ళు అని రవి అంటుంటే, ఈసారి అందరం కలిసి ఇక్కడే చేసుకుందాంరా, మా అత్తగారు పిలిచినా కూడా నేను వెళ్ళను అని చెప్పేసి బాలు అంటుంటే, పిలిచినా మాత్రం ఆవిడ దగ్గర పెట్టడానికి ఏముంది అని ప్రభావతి అంటుంది. అవును మరి, నేను పుట్టినప్పటి నుంచి మా కుటుంబాన్ని మీరే పోషిస్తున్నారు. గుడి ముందు అడుక్కునే మమ్మల్ని తీసుకొచ్చి గుడి ముందు పూల దుకాణం పెట్టించింది మీరే మరి అని చెప్పేసి మీనా అంటుంది. ఏంటి మీనా అమ్మకి మంచి చురకేసిందిలే నాన్న, అబ్బా మంచి పని చేసింది, అప్పుడప్పుడు చురక లేకపోతే ఆ నోటికి అడ్డు అదుపు ఉండదురా అని సత్యం అంటాడు. ప్రభావతి అలా చూస్తుండిపోతుంది. ఇంకొచ్చే రాబోయే ప్రెమోలు అయితే దీపావళికి మీనా ఇంటి ముందు పెద్ద ముగ్గేసి అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు ఇంట్లో. అప్పుడే దినేష్ రోహిణికి ఫోన్ చేస్తాడు. ఏంటి ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావేంటి, నేను మనుషుల్ని పెట్టి కొట్టించిన బుద్ధి రాలేదా, నాకు లక్ష రూపాయలు కావాలి తీసుకుని రా అని దినేష్ అంటుంటే, నా కాపురం నిలబడాలంటే ఖచ్చితంగా వాడు అడిగిన లక్ష రూపాయలు ఇవ్వాల్సిందే విద్య, అది వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉంది అని దినేష్కి ఫోన్ చేసి దినేష్ మనుషులు చెప్తుంటే, దాన్ని కిడ్నాప్ చేసి తీసుకురా ఇక్కడికి అని చెప్పేసి అంటాడు. అది బయటికి రాగానే ఎత్తుకొచ్చేయండి అని మాట్లాడుకుంటారు. రెడ్ సారీలో ఉంది అని చెప్పేసి వాళ్ళ మనుషులు మాట్లాడుకుంటే అప్పుడే మీనా పూలు పట్టుకుని బయటికి వస్తుంది.
ఫోన్ రావడంతో హలో బాలు ఫోన్ చేస్తాడు. ఏ పూలగంప ఎక్కడున్నావు? రేయ్ ఎవర్రా మీరు? ఇంకా రోహిణి అనుకుని మీనాని తీసుకువెళ్ళిపోతారు రౌడీలు. మీనా మీనా అని ఫోన్లో ఇంకా బాలు అరుస్తూ ఉంటాడు. మీనాని కిడ్నాప్ చేస్తారు మనుషులు. ఇక మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.